Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి dondakaya ulli karam చేస్తున్నాము. మీరు దొండకాయని కర్రీ చేసుకొని ఉంటారు, ఫ్రై తిని ఉంటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేస్తామనేది చూసేయండి. నెక్స్ట్ స్టవ్ ముట్టి చేసుకుందాం. చిన్న కడాయి ఒకటి పెట్టేసుకుందాము. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్లంత ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని మెంతులు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు. జస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు వీటిని వేయించుదాం. ఫస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు ఇవి వేగిన తర్వాత దీంట్లో 2 పెద్ద ఆనియన్స్ ముక్కలు కట్ చేసాను, ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే ఒక 7-8 వెల్లుల్లి, వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుదాము. ఆనియన్ ఒక 3-4 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లోకి ఇంకొక 2 స్పూన్లంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు యాడ్ చేసేద్దాము. నేను హాఫ్ కిలో దొండకాయలు వాడుతున్నాం దీనికి. దొండకాయలు యాడ్ చేశాక దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేద్దాము. పసుపు వేసి నీట్గా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే దొండకాయలు మగ్గేంత వరకు ఉడికిద్దాము. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మాడిపోకుండా చూసుకోవాలి. మిక్సీ జార్లోకి ఆనియన్ తీసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ కారం పొడి వేస్తున్నాను, రెగ్యులర్గా ఇంట్లో వాడే కారం పొడి. అండ్ ఒక ముప్పావు స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా చింతపండు నానేసాను ముందుగానే, ఇది వాటర్తో పాటు యాడ్ చేస్తున్నాను మిక్సీ జార్లోకి. మూత పెట్టేసి దీన్ని మిక్సీ పట్టేద్దాము మంచి పేస్ట్ లాగా. దొండకాయలు ఆయిల్లోనే మగ్గిచ్చేసాను, ముక్కలు పర్ఫెక్ట్గా మగ్గాయి ఆయిల్లో. ఇంకా ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇది యాడ్ చేసేద్దాము. మసాలా పేస్ట్ అంతా ముక్కలు పట్టించేద్దాము దొండకాయ ముక్కలకి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఇప్పుడే పేస్ట్ యాడ్ చేసిన తర్వాత. కారం కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ టైంలో ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకుని ఉప్పు పట్టేది ఉంటే కూడా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు.
లో ఫ్లేమ్లో పెట్టి ఇంకొక 10 నిమిషాలు ఉడికించాలి కంపల్సరీ. మసాలా దొండకాయతో పాటు కలిసి ఉడకడానికి మంచిగా. ఇప్పుడు దీంట్లోకి ఒక కరివేపాకు రెబ్బ యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం. ఇంకా కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూస్తారు కదా, ఉన్న కొద్ది ఆయిల్ కూడా పైకి తేలింది చుట్టుపక్కల. కర్రీ ఉడికినట్టు. ఇప్పుడు ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని దింపేసుకొని వేడివేడి అన్నంలో తినేయడం. ఇంకా వేడివేడి అన్నంలో టేస్ట్ అదిరిపోతుంది అసలు. మంచి స్పైసీగా చేశాను. అన్నం కూర రెండు కాలుతున్నాయి. టేస్ట్ అదిరిపోయింది అసలు. చాలా అంటే చాలా బాగుంది. మరీ డ్రైగా ఉంటే కూడా అన్నంలో తిననీకి రాదు. కొంచెం ఇలా థిక్కు గ్రేవీలా ఉండాలి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.